మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం అరవై అధ్యాయము పదిహేనవ వచనము. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణంగాను దేవుడు చేస్తానని మన పట్ల వాగ్దానం చేస్తున్నాడు. అనేకులకు ఆశీర్వాద కారకులుగా దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, మనల్ని దీవించే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని వర్ధిల్ల చేస్తాడు, మనకు కావాల్సినవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనము మేలు మనకు దేవుడు మేలు చేస్తాడు. నీతిమంతులకు మేలు దేవుడు ప్రతిఫలముగా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ఏ విషయంలో కూడా మనము భయపడదు, దిగులు పడవద్దు. దేవుడు తప్పకుండా మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేయడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనం చేసే ప్రార్థన దేవుడు తప్పకుండా ప్రతిఫలము అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతిదినం దేవునితో సహవాసం కలిగిన వారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనం ధ్యానించే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవుడి మేలును బట్టి దేవుని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా మనము ఉండాలి. మన జీవితాల్లో దేవుడు అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. మన కొరకు తన ప్రాణమును త్యాగం చేశాడు. మనం ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా ఆలకించే, జవాబు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. శ్రమలో దేవుడు మనకు తోడై ఉంటాడు. మనల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడు. మనల్ని అనుక్షణం దేవుడు కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మన అనుక్షణం దేవుడు తప్పిస్తాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడిచిపెట్టాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు. సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. మన పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. కన్నీరు తుడిచి దేవుడు సంతోషాన్ని, ఆనందాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. శాశ్వత శోభాతిశయముగా ప్రభా అయా చేస్తానన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా బహుతరములకు సంతోష కారణంగా చేస్తానని వాగ్దానం చేసిన దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తాను నీకు వందనాలు నాయన. అనేకులకు ఆశీర్వాద కారకులుగా ప్రభా నువ్వు దీవించేవాడవు తండ్రి నాయన, ఆశ్రయించేవాడవు, వర్ధిల్ల చేయవాడవు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఏసయ్యా నీకు స్తోత్రాలు నాయన. అన్ని విషయాల వృద్ధిపరచువాడవు తండ్రి, నీకు స్తోత్రాలు. ఆశీర్వదించే దేవుడవు నాయన, నీకు వందనాలు ప్రభా. మాకు సమృద్ధిని అనుగ్రహించిన దేవుడవు ప్రభా, మేలు చేసే దేవుడవు ప్రభా నాయన. అయ్యా మాకున్న బలహీనతలన్నీ తొలగించి వాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మాకున్న బాధ సమస్యలన్నీ కూడా ప్రభా తొలగించి వాడవు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా తండ్రి. శ్రమలో మాకు తోడైండే దేవుడవు నాయన, మమ్మల్ని విడిపించేవాడు, రక్షించేవాడవు తండ్రి నాయన, కాపాడే దేవుడవు ప్రభా, తప్పించేవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా జయ జీవితం అనుగ్రహించే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా ప్రతిదినం నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఏసయ్యా నీకు స్తోత్రాలు. ప్రతి అక్కరాల్ని మహిమలో తీర్చే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు నాయన. ఏసయ్యా నీకు వందనాలు ప్రభా. అయా తండ్రి మా దేశాన్ని కనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎవరే బాధ సమస్యలు ఉన్నారో దర్శించున్నాను, వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన, వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకి స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మన జీవితాలలో మేలు చేస్తాడు. పిల్లలు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.